నమస్కారం, నేను మీ నంబూరు శంకర్రావును మాట్లాడుతున్నాను. పెదకూరపాడు నియోజకవర్గం అభివృద్ధికి గత 5 ఏళ్లలో నా శాయశక్తులా కృషి చేశాను. ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదరణ, మీ ఆశీర్వాదం, అభిమానంతోనే ఎంతటి అభివృద్ధి సాధ్యమైంది. ఇప్పుడు మరోసారి మీ ఆశీర్వాదం కోసం మళ్ళీ వస్తున్నా. ఈ నెల 22వ తారీఖున పెదకూరపాడు నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేస్తున్నా. అమరావతి మండలం 14వ మైల్ నుండి అమరావతి మీదుగా భారీ ర్యాలీతో పెదకూరపాడులో నామినేషన్ దాఖలు చేయబోతున్నాం. 5 ఏళ్లకు నాకు ఆదరాభిమానాలు పంచిన ప్రతి ఒక్కరూ నామినేషన్కి పాల్గొని జయప్రదం చేయాలని సాదరంగా ఆహ్వానిస్తున్నా. ధన్యవాదములు.
పెదకూరపాడు గడ్డ మీద పేదల నేస్తం, తన అడుగులతో తీర్చునయో అందరి కష్టం. కన్నీళ్లను తీర్చుతూ కలిగించర ధైర్యం, పల్లె పల్లె ఎదురు చూసెనే తన కోసం. పదరా పదరా తనతో అడుగైరా, మన నంబూరు శంకరన్నతో జెండగరైరా. చలో పదరా పదరా తనతో అడుగైరా, మన నంబూరు శంకరన్నతో జెండగరైరా.